ఏందే, ఏం చేస్తున్నావు?
టీవీ చూస్తున్నా అత్తయ్య.
ఏం టీవీ చూసేది? మీ అమ్మకు ఫోన్ చేసి ఏమేం చెప్తున్నావు?
వినిపించట్లేదు.
ఏంటిదే, వినిపించట్లేదా? నేను నిన్ను రాచి రంపాలు పెడుతున్నా అని, నా కూతురు నీ వస్తువులన్నీ వాడుకుంటుందని ఏం చెప్తున్నావు నువ్వు?
వినపడట్లేదు అత్తయ్య.
వినపడట్లేదా? ఇది ఎట్లా వినపడింది?
వినిపించట్లేదు.
నీ డ్రెస్సులన్నీ నా బిడ్డ వేసుకుంటుందట, నీ కొత్త చెప్పులు వేసుకెళ్తున్నదంట, నేనేమో నిన్ను అన్ని పనులు చేపిస్తున్నానట, నేనేమో కూర్చొని తింటున్నానట. అన్ని చెప్తున్నావు, నేను వింటలేను అనుకున్నావా?
ఏంటత్తయ్య?
వినపడట్లేదా?
వినపడట్లేదు అత్తయ్య.
ఇది ఎట్లా వినపడుతుంది?
ఏమంటున్నారు మీరు?
నీకు బాగా ఎక్కువ అవుతుంది. వినబడాల్సినవి వినబడాయి, వినబడని కూడానేమో వినబడతాయి. నీకు వినపడట్లేదా?
వినిపించట్లేదు. అసలు ఏమి వినిపించట్లేదు ఇక్కడ.
అగో ఇది వినబడుతుంది. మీ అమ్మతోటి ఏం చెప్పినావు?
ఏమంటున్నారు?
మీ అమ్మతోటి ఏం చెప్పినవే?
వినిపించట్లేదు అత్తయ్య.
దివ్య, నన్ను సతాయించకు. మీ అమ్మతోటి ఏం చెప్పినావో చెప్పు.
ఏమంటున్నారు? నాకేం వినిపించట్లేదు.
నువ్వేమేం చెప్తున్నావో అన్నీ నాకు తెలిసినాయి. నువ్వు ఇట్లా చేస్తే మాత్రం నేను ఊకోను.
ఆగండి, మీకు అర్థం కావట్లే కదా, ఒక్క నిమిషం మీరు ఇక్కడ రండి, కూర్చోండి.
ఇది చేస్తాను.
కూర్చుంటే ఏం వినిపించట్లంటే మీకు అర్థం కావట్లేదు ఏంటి? మీ ఫ్రెండ్కి ఫోన్ చేసి ఏం చెప్తున్నారు నిన్న?
ఏంది ఏందే?
ఫ్రెండ్కి ఫోన్ చేసి మా కోడలు పంది లెక్క పంటది, పనంతా నేనే చేసుకుంటున్నా, దున్నపోతుల నిద్ర 12ంటికి లేస్తుందని చెప్తున్నారా? వినపడట్లేదా?
వినబడట్లేదు, వినిపించలే.
వినిపించట్లే మీకు? ఇది వినిపిస్తుంది. మీ కూతురికి ఫోన్ చేసి ఏం చెప్తాను నా మీద? మీ వదిన పందిలాగా షాపింగ్ చేసుకుంటుంది, పూటకు ఒకసారి, పని మాత్రం చేయదు, వంట మొత్తం నేనే చేస్తున్నా అని చెప్తాను. వినిపించట్లే?
వినిపించ
మామయ్యకి ఏం చెప్తున్నారు రాత్రి? పని మొత్తం నేనే చేస్తాను, అసలు కోడలు ఏం హెల్ప్ చేయట్లేదని చెప్తున్నారా? వినిపిస్తుందా?
ఏంటిదే?
రాత్రి మామయ్యకి ఏం చెప్తున్నారు మీరు? మీకేం వినిపించట్లే?
అవునే, నువ్వు అన్నది నిజమే. నేను ఈడ కూర్చుంటే ఏ వినబడతలేదు. నువ్వు టీవీ చూసుకో, నేను పోతాను.
మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కండి, సో that మా వీడియోస్ మీకు ముందుగానే నోటిఫికేషన్స్ వస్తాయి. Thank you.